హాయ్ అండి, వంట పెంట కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఫ్రెష్ అనుకుని మామూలు చికెన్ అయితే తీసుకుందాం. అందులో యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ అయితే చాలానే ఉన్నాయి. సో అందుకని అవైతే డిస్క్రిప్షన్ లో యాడ్ చేసేసాను. ఏమండో ఇంగ్రీడియంట్స్ అన్ని దంచే ప్లాన్ లాంటివి ఏం పెట్టుకోకండి, అస్సలే మళ్ళీ టేస్ట్ పెరిగిపోద్ది కదా, అందుకే మిక్సీలో ఆడేయండి. తర్వాత అందులోనే కొంచెం నీళ్ళు పడేసి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులో మీరు చెమట పడకుండా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ టేస్ట్ మంచిగా వచ్చేస్తుంది అన్న ఫీలింగ్. ఒక గంట మ్యారినేట్ చేసిన తర్వాత బాగా సలసలమండే నూనెలో అయితే ఈ చికెన్ ఎర్రగా వేపుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇంకో బౌల్ తీసుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసి అందులో నాలుగు గుడ్లు పొడి చేసుకుని ముక్కలు ముక్కలుగా నరికేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ అదే బౌల్లో కొంచెం పచ్చిమిర్చి ఆనియన్స్ యాడ్ చేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మీకు కావాల్సినంత వైట్ రైస్ అందులో యాడ్ చేసేసుకోండి. దాంతోపాటు ఇందాక నరికేసిన ఎగ్ ఫ్రైని కూడా అందులోనే పడేసి మీకు నచ్చినంత garam masala, salt, కారం యాడ్ చేసి అండ్ పక్కనే మనం చికెన్ ఫ్రై కూడా పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని దాన్ని కూడా అందులోనే పడేయండి. తర్వాత కసబిస తిప్పేసి ఫైనల్ గా కొత్తిమీర గార్నిష్ చేసి వేడి వేడిగా మింగేయడమే. నేనైతే ఇందులో ఏ సాస్ యూజ్ చేయలేదు, మీకైనా కావాలంటే యూజ్ చేసుకోండి.